Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. AP ఉద్యోగులకు SBI bumper offer. తమ శాలరీ అకౌంట్ను SGSPగా మార్చుకుంటే కలిగే ప్రయోజనాలు తెలిస్తే నిజంగా షాక్ అవ్వక తప్పదు. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే SBI ఖాతాదారులకు, ముఖ్యంగా ఎంప్లాయీస్కి తమ యొక్క నెట్ శాలరీ ఆధారంగా చేసుకొని వారి ఖాతాలని 5 రకాలుగా చెప్పవచ్చు. సిల్వర్ ఖాతా, గోల్డ్ ఖాతా, డైమండ్ ఖాతా, ప్లాటినం ఖాతా మరియు రూడియం ఖాతాగా చెప్పుకోవచ్చు. ఎవరికైతే నెట్ శాలరీ 10,000 నుంచి 25,000 లోపు ఉంటుందో వారిని సిల్వర్ ఖాతాగా చెప్పుకోవచ్చు. 25,000 నుంచి 50,000 లోపు ఉంటే దాన్ని గోల్డ్ ఖాతాగా, 50,000 నుంచి 1,00,000 రూపాయలు నెట్ శాలరీ ఉంటే డైమండ్ ఖాతాగా, 1,00,000 రూపాయల నుంచి 2 లక్షల రూపు కనుక నెట్ శాలరీ ఉన్నట్లయితే దాన్ని ప్లాటినం ఖాతాగా, 2 లక్షల పైబడి నెట్ శాలరీ ఉంటే దాన్ని రూడియం ఖాతాగా చెప్పవచ్చు. అయితే ఈ ఖాతా గల ఉద్యోగులకి కలిగేటువంటి ప్రయోజనాలను ఇక్కడ మనం చూసినట్లయితే పర్సనల్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్, సిల్వర్ ఖాతా వారికి 3 లక్షల వరకు ఉచిత ఇన్సూరెన్స్ ఉంటుంది. గోల్డ్ ఖాతా వారికి 12 లక్షలు, డైమండ్ ఖాతా వారికి 30 లక్షలు, ప్లాటినం ఖాతా వారికి 40 లక్షలు, రూడియం ఖాతా వారికి 50 లక్షల వరకు ఈ పర్సనల్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ సౌకర్యం ఉచితంగా ఉంటుంది. ఇక ఎయిర్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ సౌకర్యం చూసినట్లయితే సిల్వర్ ఖాతా వారికి ఏమి ఉండదు అది. గోల్డ్ ఖాతా వారికి 60 లక్షలు, డైమండ్ ఖాతా వారికి 80 లక్షల వరకు ఉచిత ఇన్సూరెన్స్, ప్లాటినం ఖాతా వారికి 1 కోటి 60 లక్షలు, ఇక రూడియం వారికి 2 కోట్ల వరకు ఈ ఎయిర్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ సౌకర్యం ఉచితంగా లభిస్తుంది. ఇక OTT benefits కనుక చూసినట్లయితే free 1 year Amazon Prime subscription, Amazon Prime subscription 1 year పాటు అయితే ఫ్రీగా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఎంప్లాయీస్ తమ యొక్క శాలరీని SGSPగా మార్చుకుంటే పొందవచ్చు. ఇక మూవీ టికెట్స్ని 2 టికెట్లు కనుక మినిమం 2 టికెట్లు కనుక బుక్ చేసినట్లయితే 250 రూపాయలు క్యాష్ బ్యాక్ అనేటువంటిది వస్తుంది బుక్ my షోలో. ఇక ట్రావెల్ కన్సెషన్ వచ్చేసి 100% ఉంటుంది. 100%, 10% ఉంటుంది. అది కూడా 1500 రూపీస్ వరకు మనకి మ్యాక్సిమం యొక్క ట్రావెల్ కన్సెషన్ లభిస్తుంది. మరి కొన్ని రకాల గేమ్స్ని, గోల్ఫ్, అదేవిధంగా జిమ్ మొదలైన వాటిని ఆన్లైన్లో పర్చేస్ చేసినప్పుడు దానికి సంబంధించి ఈ యొక్క కన్సెషన్ కూడా అయితే ఉంటుంది. ఇక హెల్త్ చెకప్ విషయానికి వచ్చినట్లయితే 1 ఫ్రీ చెకప్ పర్ ఇయర్, సంవత్సరానికి ఒక ఫ్రీ చెకప్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. అయితే ఇది ప్లాటినం ఖాతా వారికి, రూడియం ఖాతా వారికి మాత్రమే అప్లికబుల్ అవుతుంది. కానీ సిల్వరు, డైమండ్, అదేవిధంగా గోల్డ్ వారికి ఇది అప్లికబుల్ కాదు. ఇక మనం ఇక్కడ చూసినట్లయితే మరికొన్ని బెనిఫిట్స్ అయితే ఇక్కడ స్క్రీన్ మీద చూపించినట్లు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం.
అదేవిధంగా ఇక్కడ మనకి కొన్ని రకాల ఈ యొక్క డిమ్యాట్ ఛార్జెస్ కూడా ఉన్నాయి. అదేవిధంగా ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ చూసినట్లయితే ఇవి అంటే ఒక 2 నెలల పాటు శాలరీ రాకపోయినా సరే తమ ఖాతాలో నుంచి మనం అమౌంట్ తీసుకోవచ్చు. అయితే ఈ ఫెసిలిటీ సిల్వర్ ఖాతా వరకు ఉండదు. డైమండ్ ఖాతా వరకు అయితే మినిమం, ఇది గోల్డ్ ఖాతా వరకు అయితే మినిమం 25,000 నుంచి 1,00,000 రూపాయల దాకా శాలరీ తీసుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ గోల్డ్ డైమండ్ వారికి 25,000 నుంచి 2 లక్షల వరకు తీసుకోవచ్చు. ప్లాటినం వారికి 3 లక్షలు, అదేవిధంగా రూడియం వరకు అయితే 5 లక్షల వరకు మనకి 2 నెలల పాటు శాలరీ రాకపోయినా తీసుకోవచ్చు వితౌట్ ఇంట్రెస్ట్. ఇక డిమ్యాట్ ఛార్జెస్ విషయానికి వచ్చినట్లయితే demat account offering with corporate salary account powering by SBI Securities. Equity starts plan వచ్చేసి zero registration charges and no AMC annual maintain charges సంవత్సరం పాటు అయితే ఉండవు, ఫ్రీగా ఉంటుంది ఆ ఖాతాకి. అదేవిధంగా సెకండ్ ఇయర్ నుంచి 50% డిస్కౌంట్ అయితే లభిస్తుంది. 250 రూపీస్ ఈ యొక్క కన్సెషన్ అయితే ఉంటుంది. ఇక లోన్స్ విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మనం చూసినట్లయితే special interest rates for home loans, అదేవిధంగా కార్ లోన్స్, పర్సనల్ లోన్స్ ఉంటాయి. అదేవిధంగా ప్రాసెసింగ్ ఛార్జీలు కూడా 50% to 100% processing ఛార్జీలు కూడా ఫ్రీగా ఉంటుంటాయి. అదేవిధంగా గోల్డ్లో ఇది లాకర్ సిస్టంలో కూడా వీటికైతే మనకి ఆఫర్స్ ఉన్నాయి. ఇంకా మరికొన్ని అదర్ బ్యాంకింగ్ బెనిఫిట్స్ చూసినట్లయితే జీరో బ్యాలెన్స్ సౌకర్యం, no minimum balance required, free unlimited debit card withdraws from SBI and other banks ATM. మిగతా బ్యాంక్ ఏటీఎంలో కూడా మనం యొక్క ఛార్జెస్ ఉండవు. నెఫ్ట్, ఆర్టీజీఎస్ ఛార్జీలు అయితే ఫ్రీగా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఉద్యోగులు ఎవరైతే తమ యొక్క శాలరీని ఎస్జిఎస్పిగా మార్చుకుంటారో వారికి ఇవన్నీ కూడా పూర్తిగా ఉచితంగానే లభిస్తాయి. కాబట్టి మిత్రులందరూ కూడా తమ యొక్క శాలరీ అకౌంట్ని ఎస్జిఎస్పిగా మార్చుకోగలరని ఆశిస్తున్నాం.